అందరికీ నమస్కారం. దేశం కోసం చాలామంది ప్రాణాలు అర్పించడం, ప్రాణాలు పోగొట్టుకోవడం, ముఖ్యంగా మన తెలంగాణ జిల్లాకు చెందిన వారే ఈ మధ్యన చాలామంది చనిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించేది ఏందనంటే, ఎవరైతే బార్డర్లో చనిపోతారో వారికి సంబంధించి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం గురించి ఒక్కటే నేను చిన్నగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన అకౌంట్ నుంచి ఓన్లీ ఒక్క రూపాయి, ప్రతి వాళ్ళ అకౌంట్ నుంచి ఓన్లీ ఒక్క రూపాయి కట్ చేసి ఆ పైసలు ఎవరైతే సైనికుడు చనిపోతాడో వారి కుటుంబానికి చెందేటట్టు చేయడం చాలా మంచిది. నాకు తెలిసిన విషయం. మీరు ఏమంటారు? జై జవాన్, జై సైనికుడా. Mee venu yadav.